నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు.
నీ శాసనములు ఎన్నటిను తప్పిపోవు.
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము.
అను
హల్లెలూయా. ఆ పరిశుద్ధమైన ఆలయములో పరిశుద్ధతే ఉండాలి. హల్లెలూయా. అందుకే ఆయన మాట్లాడుతున్నారు ఏమిటనంటే, నేను పరిశుద్ధమైన స్థలములో ఉంటూ ఉన్నాను కాబట్టి, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. హల్లెలూయా. మనము పరిశుద్ధమైన స్థలంలోనికి వచ్చాం, మనం రక్షింపబడ్డాము కాబట్టి మనము చేయవలసింది ఏమిటనంటే, ఆస్తిపాస్తులను కాపాడుకోవడానికో, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికో, లేదా రకరకములైన వాటిని కాపాడుకోవడానికో మనం ప్రయత్నం చేయకూడదు. దేనికోసము ప్రయత్నం చేయాలంటే, నీవు కలిగి ఉన్న ఆ పరిశుద్ధతను కాపాడుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. లేవి కాండము పదకొండో అధ్యాయం నలభై నాలుగో వచనం ఆయన స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు.
నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను
నేను మీ దేవుడు నేను యెహోవాను, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకొనవలెను.
పరుచుకొనవలెను.
హల్లెలూయా. మొట్టమొదటగా మోషే అహరోనులతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు, నేను ఎవరిని తెలుసా? పరిశుద్ధుడైన దేవుని కాబట్టి మీరు కూడా ఏ విధముగా ఉండాలయ్యానంటే పరిశుద్ధముగా ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధ పరిచేది ఎవరయ్యా అనంటే లేవి కాండం ఇరవై రెండు ముప్పై రెండు చదవండి తల్లి.
నా పరిశుద్ధ నామమును
నా పరిశుద్ధ నామమును
నా పరిశుద్ధ నామమును
అప
అపవిత్రపరచకూడదు.
అపవిత్ర పరచకూడదు,
నేను ఇశ్రాయేలీలలో నన్ను పరిశుద్ధునిగా చేసుకొందును చేసుకొందును నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను.
ఇశ్రాయేల్లో నన్ను పరిశుద్ధునిగా చేసుకొందును, నేను మిమ్మును పరిశుద్ధ పరిచే యెహోవాను.
నే
హల్లెలూయా. మనకు మనము పరిశుద్ధులుగా అయిపోం. పరిశుద్ధ పరిచేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు ఏమి చేస్తున్నాడు తెలుసా? నిన్ను నన్ను ఆయన జనముగా చేసుకొని రక్తధారలో కడగబడి ఆయన నిన్ను నన్ను పరిశుద్ధుడిగా ఆయన తయారు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారయ్యా, ఎన్నటెన్నటికి నీ ఆజ్ఞలే నాకు కావాలి, ఎన్నటెన్నటికి పరిశుద్ధతే అనుకూలమైనది. హల్లెలూయా. నీకేది అనుకూలం? నీకేది అనుకూలం? ఆజ్ఞలా? నీకేది అనుకూలంగా ఉంది ఇప్పుడు? నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకోవాలంటే ఆజ్ఞలే అనుకూలం. నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకోవాలంటే దేవుని మందిరమే నీకు అనుకూలం. హల్లెలూయా. అంటే పరిశు నువ్వు దేవుని మందిరములోనికి వస్తే ఆయన అంటూ ఉన్నారు, నా వాక్యము ద్వారా నేను మిమ్మల్ని పరిశుద్ధ పరుస్తాను. ఈరోజు మనము దేవాలయానికి వస్తే మనం పరిశుద్ధులం, పరిశుద్ధ పరచబడతాం. ఏ విధముగా తెలుసా? అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు, వాక్యము చేత ఉదక స్నానము చేస్తే నువ్వు, వాక్యము ద్వారా నువ్వు గద్దింపబడితే, వాక్యము ద్వారా హెచ్చరింపబడితే, వాక్యము నీ గుండెలోనికి వెళ్తే నీకు నీవేమవుతావు తెలుసా? వాక్యము ద్వారా పరిశుద్ధులుగా ఉంటావు. హల్లెలూయా.
ఈ విషయాన్ని పాత నిబంధన గ్రంథంలోనే కాదు, కొత్త నిబంధన గ్రంథంలో కూడా పేతురు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ ఉన్నారు. ఒకటో పేతురు రెండు ఒకటో పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం చదవండి తల్లి.
ఆయన పాపము చేయలేదు.
ఒకటో పేతురు, నేను పరిశుద్ధునై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది వ్రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో
కాగా విధేయులగు పిల్లలై పూర్వపు అజ్ఞాన దశలో
మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. హల్లెలూయా. అంటే పరిశుద్ధంగా ఏ విధముగా ఉండాలి అని అంటే నీకు ఉన్న దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారముగా నడుచుకుంటూ సమస్త విషయములోనూ పరిశుద్ధముగా ఉండాలి. హల్లెలూయా. నీ నోటి ద్వారా, నీ చూపుల ద్వారా, నీ నడతల ద్వారా, నీ చేష్టల ద్వారా, నీ తలంపుల ద్వారా ప్రతి విషయములోనూ కూడా ఆ ప్రవర్తన పరిశుద్ధముగా నువ్వు కాపాడుకోవాలి. హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలోనే కాదు, కొత్త నిబంధన గ్రంథంలో కూడా ఆయన అంటూ ఉన్నారు, నేను పరిశుద్ధిని కాబట్టి మీరు కూడా పరిశుద్ధముగా ఉండండి అని మాట్లాడుతున్నారు. అసలు నిన్ను నన్ను ఎందుకు పిలిచారనంటే ఒకటో తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఆయన మాట్లాడుతున్నారు. నిన్ను నన్ను ఎందుకు పిలిచారు ఆయన? ఎందుకు?
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అప అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
పిలువలేదు.
హల్లెలూయా. నిన్ను నన్ను ఎందుకు పిలుస్తూ ఉన్నాడు ఆయన అంటే ఆయన పిలుపులోనే పరిశుద్ధత. హల్లెలూయా. నిన్ను ఎందుకు పిలుస్తూ ఉన్నాడు, నిన్ను ఎందుకు ఆయన ఎక్కడికి తీసుకువస్తూ ఉన్నాడు అంటే ఆయన నిన్ను పరిశుద్ధముగా చేయడానికే ఆయన నిన్ను పిలిచాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామనంటే పరిశుద్ధమైన స్థలంలో ఉన్నాం. ఎందుకు ఉన్నామనంటే ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ఆజ్ఞల ద్వారా పిలుస్తూ ఉన్నారు. ఆయన మాటల ద్వారా నిన్ను పిలుస్తూ ఉన్నారు. ఆయన యొక్క ఆశ్చర్య కార్యముల ద్వారా నిన్ను పిలుస్తూ ఉన్నారు. ఆయన అద్భుత కార్యములు నీ జీవితంలో చేసి ఆయన పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకయ్యా ఈ పిలుపు అనంటే నీవు నేను పరిశుద్ధముగా ఉండడానికి. హల్లెలూయా, హల్లెలూయా. పాపములో ఉండడానికి ఆయన పిలవలేదు. నిన్ను నన్ను పరిశుద్ధముగా ఉండడానికి. ఆయన నివసించే స్థలము పరిశుద్ధమైనది, ఆయన మందిరము పరిశుద్ధమైనది, ఆయన నోటి మాట పరిశుద్ధమైనది, ఆయన క్రియలు పరిశుద్ధమైనవి, ఆయన చూపులు పరిశుద్ధమైనవి, ఆయన తలంపులు పరిశుద్ధమైనవి. కాబట్టి నిన్ను ఎందుకు పిలుస్తూ ఉన్నాడంటే సమస్త ప్రవర్తన యందు నువ్వు పరిశుద్ధంగా ఉండడానికి ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
థెస్సలొనీక పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం. ఆయన బోధ ఎలాంటిదో ఆయన మాట్లాడుతున్నారు.
ఏలయనగా
ఏలయనగా మా బోధ కపటమైనది కాదు,
ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, గాని సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని చాలు తల్లి.
అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు గాని సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై.
ఆయన బోధ ఎలాంటిదయ్యానంటే కపటము లేదు ఆయన బోధలో. హల్లెలూయా. ఆయన బోధ యథార్థమైనది. ఆయన బోధ ఎలాంటిదంటే పరిశుద్ధమైన బోధ. హల్లెలూయా. ఆయన బోధ పరిశుద్ధమైనది, ఆయన పిలుపు పరిశుద్ధమైనది, ఆయన పరిశుద్ధమైన దేవుడు. హల్లెలూయా. అందుకే ఆయన అంటూ ఉన్నారు, నేను సమస్త విషయములను కూడా పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి మీరు కూడా నా వలె పరిశుద్ధంగా ఉండడానికే మిమ్మల్ని నేను పిలిచాను. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈరోజు ఏ విధముగా ఉంటూ ఉన్నాం? ఈరోజు మనం ఏ విధముగా మనము మన ప్రవర్తన అంతా మనము కాపాడుకుంటూ ఉన్నాము తల్లి? ఆయన నోటిలో ఏ కపటము లేదు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. అందుకే దేవదూతలు గాన ప్రతిగానములు ఏమని చేస్తూ ఉన్నాయి తెలుసా? ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఆయన ఎలాంటి వారు ఎక్కడ ఉన్నారయ్యానంటే, ఆయన మందిరములో ఉండి ప్రభురాత్రి బల్ల రోజును మాట్లాడుతున్నారు. ఇది నా శరీరము, ఇది నా రక్తము, ఇది పరిశుద్ధమైనది, ఇది కలంకము లేనిది, ఇది పాపము లేనిది, ఇది పరిశుద్ధమైన శరీరమును కాబట్టి మీరు భుజించాలంటే, మీరు ఈ రక్తాన్ని త్రాగాలి అని అంటే ఏ విధముగా ఉండాలి తెలుసా? పరిశుద్ధముగా మీరు ఉండాలి. పరిశుద్ధముగా ఉంటేనే ఈ పరిశుద్ధమైన ఆహారము, ఈ పరిశుద్ధమైన పానీయము, ఆయన యొక్క శరీరము, ఆయన రక్తము మనము సేవించాలి, మనము భుజించాలి. అందుకే ఆ యొక్క కొరింథీ పత్రికలు ఆయన మాట్లాడుతున్నారు, నా యొక్క శరీరమును నా యొక్క రక్తమును వివేచింపక, పరిశీలించక, పరిశోధించక అయోగ్యముగా తీసుకుంటే శిక్ష విధిలోనికి వెళ్ళిపోతారు. శిక్ష ఏంటి? శిక్ష అనంటే తీర్పులోనికి వెళ్ళిపోతారు. ఆయన మాట్లాడుతున్నారు. ఏమిటి తీర్పు? భూమి మీద ఉన్నప్పుడు కూడా నువ్వు అయోగ్యంగా తీసుకుంటే తీర్పు వెలువడుతుంది. ఏమిటి ఈ తీర్పు? అయోగ్యముగా తీసుకుంటే అనేక మంది బలహీనలైపోయారు, అనేక మంది రోగములతో ఉన్నారు, అనేక మంది చనిపోయినట్టు లేఖనము సెలవిస్తుంది. యోగ్యముగా నువ్వు తీసుకుంటే జరిగేది ఏమిటో తెలుసా? ఆయన అంటూ ఉన్నారు, నా శరీరము నా రక్తము త్రాగువాడు నిత్య జీవాన్ని నేను అనుగ్రహిస్తాను, అంత్యకాల దినముల్లో వానిని నేను లేపుతాను. హల్లెలూయా.
అంటే నువ్వు ఆయన పరిశుద్ధమైనది నువ్వు తీసుకోవాలంటే పరిశుద్ధముగా నువ్వు ఉండాలి, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. ఆయన పిలుపు పరిశుద్ధమైనది, ఆయన బోధ పరిశుద్ధమైనది, ఆయన శరీరము పరిశుద్ధమైనది, ఆయన రక్తము పరిశుద్ధమైనది. హల్లెలూయా. ఈరోజు ఏ విధముగా ఉంటూ ఉన్నావు? నీ శరీరం ఏ విధముగా ఉంటుంది? నీ ఎదురుగుండా పరిశుద్ధమైన శరీరాన్ని పెట్టి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నారు. నీ శరీరము పరిశుద్ధముగా ఉందా? నీ ప్రవర్తన పరిశుద్ధముగా ఉందా? అన్ని విషయములోనూ పరిశుద్ధుల అవుటకే ఆయన నిన్ను పిలిచారు. ఈరోజు ఆయన శరీరాన్ని భుజించాలంటే నువ్వు పరిశుద్ధముగా ఉండాలి. ఆయన రక్తాన్ని నువ్వు సేవించాలనంటే నీ ఆత్మ పరిశుద్ధముగా ఉండాలి. తల్లి, ఏ విధముగా ఉంటూ ఉన్నాం? ఏ విధముగా మనము ఆ యొక్క బలను మనము సమీపిస్తూ ఉన్నాం? ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క యోగ్యముగా తీసుకుంటే ఆయన ఏమంటూ ఉన్నారు తెలుసా? ఆయన నీలోనికి వచ్చి ఆయన నీతో పాటు ఉంటారని నేను మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నువ్వు యోగ్యముగా తీసుకుంటే, ఆ పరిశుద్ధమైన జీవితాన్ని గడిపి తీసుకుంటే, ఆ పరిశుద్ధతలో ఉండి ఆయన మందిరములో వచ్చి పరిశుద్ధమైన జీవితాన్ని గడిపితే ఆయన మాట్లాడుతూ ఉన్నారు, నేను పరిశుద్ధును కాబట్టి మీరు పరిశుద్ధముగా ఉంటే, నా పరిశుద్ధమైన శరీరాన్ని భుజిస్తే, నా పరిశుద్ధమైన రక్తాన్ని భుజిస్తే ఆయన మాట్లాడుతున్నారు, నేను ఎక్కడ ఉండను, సింహాసనము మీద ఉండను, ఆయన తండ్రి కుడిపార్శ్వన ఉండను, నేను వచ్చి మీలోనికి నివసిస్తాను. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆయన నీలోనికి రావడానికి, నీకు జీవం ఇవ్వడానికి, నీకు రోగమును పోగొట్టడానికి, నీకు శ్రమలు పోగొట్టడానికి, అన్నీ పోగొట్టి నిత్య జీవం ఇవ్వడానికి నువ్వు ఏమి చేయాలో తెలుసా? ఈ పరిశుద్ధమైన ఆ యొక్క భోజనము, ఆ పానీయము నీవు సేవించాలి. హల్లెలూయా. ఈ లోకములో ఉండి నువ్వు సేవించడానికి వీలులే. ఈ లోకములో ఉండి ఈ యొక్క పరిశుద్ధమైన ఆ యొక్క బలను సమీపించడానికి వీలు లేదు తల్లి. అందుకే యోగ్యత కోసం ఆయన మాట్లాడుతున్నాడు, అందుకే పరిశీలించకుండా ఆయన మాట్లాడుతున్నాడు, అందుకే వివేచించకుండా ఆయన మాట్లాడుతున్నాడు. ఈయన పరిశుద్ధుడు కాబట్టి ఈయన నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉండి బయటకు వస్తే ఎవరు వచ్చారో తెలుసా? సాతానుడు వచ్చాడు. సాతానుడు వచ్చి ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి శోధిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా పరిశుద్ధముగా ఉన్నావు, కానీ నీ దగ్గరికి ఎవరు వస్తాడో తెలుసా శోధించడానికి? శోధకుడు వస్తాడు. దేవుని ఏ విధముగా శోధించాడంటే మూడు రకాలుగా శోధించాడు. ఒకటి శరీరాశ, రెండు నేత్రాశ, మూడు జీవపు డంబాన్ని పెట్టాడు. ఎవరి అయ్యా ఈ అనంటే ఒకటో యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము దేవుని కాదని ఆయన మాట్లాడుతున్నారు.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు,
ఆ లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధము అయినవి.
అవి లోక సంబంధమైనవే అయినవే.
అంటే ఈ లోక సంబంధమైనవి నీలో పెట్టుకొని పరిశుద్ధమైన బల్లను ప్రవేశించడానికి వీలులేదు తల్లి. పరిశుద్ధమైనది ముట్టుకోవడానికి కానీ, పరిశుద్ధమైన దేవుని తలంచుకోవడానికి కానీ నీకు నాకు అర్హత లేదు. ఈ యొక్క బల్లను సమీపించాలంటే నీలో ఏమి ఉండకూడదు అయ్యానంటే శరీరాశ అనేది ఉండకూడదు, నేత్రాశ అనేది ఉండకూడదు, జీవపు డంబం అనేది ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అయ్యానంటే ఇవి దేవునివి కాదు, ఇవి ఇవి దేవునికి సంబంధించినవి కావు. దేవునికి సంబంధించినవి కానివి నీవు నీ శరీరంలో పెట్టుకుని ఆయనను భుజించడానికి వీలు లేదని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క నలభై రోజుల నుంచి ఉపవాసం నుంచి బయటకు వచ్చిన దేవుని దగ్గరికి వచ్చి శోధిస్తూ ఉన్నారు. ఏ విధముగానంటే మొదట శరీరాన్ని పెట్టాడు. ఏ విధముగా పెట్టాడు అంటే రొట్టె రూపంలో పెట్టాడు. జాగ్రత్తగా మనం పరిశీలించుకున్నట్లయితే దేవుణ్ణి శోధించాడు, ఆ యొక్క శరీరాశను పెట్టాడు, దేవుడు గెలిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. శరీరానుసారంగా దేవుడు గెలిచాడు. రెండవదిగా అక్కడితో సాతాను వదిలిపెట్టలేదు. ఏమి చేస్తున్నాడయ్యా? నేత్రాశను ప్రవేశపెట్టాడు. నేత్రాశను కూడా దేవుడు జయించాడు. మూడవదిగా ఏమిటంటే జీవపు డంబాన్ని పెట్టాడు. జీవపు డంబాన్ని కూడా జయించాడు. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధును కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. అలా జయించారు, ఈ లోకమును జయించారు, ఈ శరీరమును జయించారు, ఈ నేత్రాశను జయించారు, జీవపు డంబమును జయించారు. ఆ రకాలుగా దేవుని శోధించాడు. అన్ని రకాలుగా కూడా దేవుడు ఏ విధముగా జీవించాడు అని తెలుసా? ఆయనలో వాక్యం ఉంది కాబట్టి, ఆయనలో పరిశుద్ధత ఉంది కాబట్టి, ఆయనలో ఉపవాస ప్రార్థన ఉంది కాబట్టి ఆయన జయించాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు జయించగలుగుతున్నావా? ఈరోజు నువ్వు జయించగలుగుతున్నావా తల్లి? తండ్రి దగ్గర ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడు అంటూ ఉన్నాడు, నాయన నా ఆస్తి నాకు ఇచ్చే, నేను దూరంగా వెళ్ళిపోతాను, నా ఫ్రెండ్స్తో నేను వెళ్ళిపోతాను, నేను లోకంతో వెళ్ళిపోతాను, ఎంజాయ్ చేస్తాను. ఏ విధముగా ఎంజాయ్ చేస్తాం? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ లోకములో ఉన్నాయి కాబట్టి లోకములోనికి వెళ్ళిపోయి నేను నేను ఎంజాయ్ చేస్తాను.
కానీ అక్కడ ఏమీ జయించలేదు అయ్యానంటే ఆ తప్పిపోయిన కుమారుడు, ఆ చిన్న కుమారుడు ఈ శరీరాశను కానీ నేత్రాశను కానీ జీవపడంబాన్ని కూడా జయించలేదు. జయించలేని కారణముగా ఏమీ జరిగిందయ్యా? లోకములోనికి వెళ్ళిపోయాడు. ప్రాణము పోయే పరిస్థితి వచ్చింది. పందుల దగ్గర ఉండి అనుకుంటూ ఉన్నాడు, అయ్యో నా తండ్రి జీవము గలవాడు, అయ్యో నా తండ్రి పరిశుద్ధుడు, అయ్యో నా తండ్రి పాపము లేనివాడు, అయ్యో నా తండ్రి పరిశుద్ధుడు, కాబట్టి ఆ పరిశుద్ధుని దగ్గరికి వెళ్ళిపోతే నేనేమి చేస్తాను తెలుసా? నేను బ్రతుకుతాను, నేను జీవిస్తాను అని చెప్పి తప్పిపోయిన కుమారుడు ఆ పందుల సహవాసమును వదిలి, అందుల యొక్క ఆ దొడ్డుని వదిలి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలుసా? తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడుతున్నాడు, నాయనా ఇదిగో వ్యతిరేకముగా దేవునికి పరలోకమందున్న దేవునికి వ్యతిరేకముగా, ఇదిగో తండ్రి అయిన నీకు వ్యతిరేకముగా నేను పాపము చేశాను కాబట్టి నన్ను నీవు క్షమించు నాయనా అంటే దేవుడు క్షమించాడు, తండ్రి కూడా క్షమించాడు. హల్లెలూయా. తండ్రి క్షమించిన తర్వాత ఏమి చేశాడో తెలుసా? తండ్రి బల్లను సిద్ధపాటు చేశాడు. ఒక పశువును వధించాడు. పశువును వధించి ఆ జనాంగానంతటిని పిలిచి మాట్లాడుతున్నాడు, ఇదిగో మనమందరము సంతోషిద్దాం. ఏ విధముగా తెలుసా? తప్పిపోయిన నా కుమారుడు మరలా తిరిగి వచ్చాడు. హల్లెలూయా. లోకములో ఉన్న నా కుమారుడు మరలా తిరిగి వచ్చాడు కాబట్టి విందును ఏర్పాటు చేశాడు. ఈరోజు లోకములో ఉండి తీసుకోవడానికి అర్హత లేదు. లోకములో ఉండకుండా తండ్రి దగ్గరికి పాపమును ఒప్పుకొని ఆ శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును జయించి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే నువ్వు బల్లలో సమీపించడానికి అర్హత ఉంది. నువ్వు లోకములో ఉండి శరీరాశ చేత, లోకములో ఉండి నేత్రాశ చేత, లోకములో ఉండి జీవపు డంబము చేత హృదయములో పెట్టుకొని దేవుని కాని వస్తువులను, దేవుని కాని ఆజ్ఞలను, దేవుని కాని అపరిశుద్ధతను పెట్టుకొని నువ్వు నేను సమీపించడానికి వీలులే వీలులే. ఆయన మాట్లాడుతున్నాడు, పరిశీలించుకోండి. అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీవు ఈ లోకమును వదులుకోవాలి, ఈ లోక ఆశలను వదులుకోవాలి. ఈ లోక ఆశలను, ఈ శరీరాశను, ఈ నేత్రాశను, ఈ జీవపు డమ్మని వదులుకున్నప్పుడే నువ్వు పరిశుద్ధతలోనికి వస్తావు. అందుకైనా మాట్లాడుతున్నారు, నేను వదులుకుని పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధముగా మీరు ఉండండి. ఈరోజు మనం ఉంటూ ఉన్నామా? ఈరోజు వదులుకుంటూ ఉన్నామా తల్లి? ఈరోజు వదులుకుంటూ ఉన్నామా? ఆయన సమస్తము నీకోసమైన కలువరి శిలువలో ప్రాణాన్ని వదిలిపెట్టాడు తల్లి. ఆయన జీవాన్ని వదిలిపెట్టాడు. ఆయన ప్రతి రక్త బిందువు కూడా నిన్ను నన్ను పరిశుద్ధులుగా చేయడానికి పిలుచుకుంటూ పిలుచుకుంటూ ఏమి అయిపోయారో తెలుసా? కలువరి శిలువలోనికి వెళ్ళి నీకోసము నా కోసము ఆయన ప్రాణాన్ని వదులుకున్నాడు. ఈరోజు నువ్వు వదులుకున్నావా?
నీ ఆశలు నీయే, నీ కోర్కెలు నీయే, నీ శరీరస నేత్రస జీవుడము నీదే అని బ్రతుకుతున్నావేమో కొరింథీ పత్రికలైన మాట్లాడుతున్నారు. అయోగ్యముగా తీసుకుంటే నీకు నీవే శిక్షావధి. ఎవరో నిన్ను తొయ్యరు శిక్షలోనికి, నీకు నీవే శిక్షావధి, నీకు నీవే అనారోగ్యం, నీకు నీవే రకరకమైన శోధనలో పడిపోతావు. ఇక్కడే కాదు, రెండవ రాకడలో తీర్పులోనికి ఉంటావని ఆయన లేఖనం సెలవిస్తుంది. ఏవి విందు అయ్యానంటే ఆయన శరీరము, ఆయన మాట్లాడుతున్నారు, నా శరీరము తిని త్రాగివాడు ఏమి పొందుకుంటాడో తెలుసా? నిత్య జీవమైన వాక్యాన్ని పొందుకుంటాడు, నిత్య జీవమైన ఆత్మను పొందుకుంటాడు. పొందుకున్న తర్వాత ఏమి జరుగుతుందో తెలుసా? నేను ఆయనతో ఉంటాను, ఆయన నాతో ఉంటాడు. ఎప్పుడు వరకు ఉంటాడో తెలుసా? మరణము తదనంతరము కూడా, మరణించిన తర్వాత రెండవ రాకడలో ఆయన నేను లేపుతానని నేను మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎందుకు విందు తీసుకుంటూ ఉన్నావు? అందరూ విందు తీసుకుంటూ ఉన్నావని అయోగ్యముగా విందు తీసుకుంటూ ఉన్నావు మా తల్లి. తప్పిపోయిన కుమారుడు ఏ విధముగా తన తప్పును తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చారో ఆ విధముగా వస్తే నీకు నాకు అర్హత కలిగి ఉంది. నీ శరీరాశను జయించలేక, నీ యొక్క నేత్రాశను జయించకుండా, నీ యొక్క ఆ యొక్క జీవపడంబాన్ని గర్వాన్ని జయించకుండా నిష్టం వచ్చినట్లు పాల్గొంటే, ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయం తీయండి తల్లి. ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నాడు. యవనస్తులారా, యవనస్తులు ఒక్కసారి చూద్దాం. ఆయన మాట్లాడుతున్నాడు. ఇరవై ఏడవ వచనము చదవండి తల్లి.
కాబట్టి
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
కాబట్టి ఎవడు అయోగ్యముగా తినునో త్రాగునో గూర్చియు గూర్చియు అపరాధిగును.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ప్రతి మనుష్యుడు పరీక్షించుకునవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను.
అలాగు చేసి తిని త్రాగవలెను.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
వివేచింపక త్రాగువాడు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ముప్పై మాట్లాడుతున్నాడు. ఆషామాషిగా తీసుకుంటారేమో, వివేచింపక తీసుకుంటూ ఉన్నారేమో. కొరింథీ పత్రికలైన పదే పదే మాట్లాడుతున్నారు. ఆ పదకొండో అధ్యాయం అంతా కూడా ప్రభు పరిశుద్ధత కోసం ఆయన చెప్తూ ఉన్నారు. అయోగ్యముగా వద్దు, యోగ్యముగా మీరు తీసుకోండి. ఏంటి యోగ్యత అంటే ఆయన మాట్లాడుతున్నారు. ఎన్ దావీదు గారు అంటూ ఉన్నారు, ఎన్నటెన్నటికి నీ మందిరము అనుకూలము. దేనికయ్యానంటే పరిశుద్ధతకు అనుకూలం.
ఆయన మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు పరిశుద్ధముగా ఉండండి. నా పిలుపు పరిశుద్ధమైనది, నా మాట పరిశుద్ధమైనది, నా శరీరము పరిశుద్ధమైనది, నా యొక్క రక్తము పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైనది నువ్వు తీసుకోవాలంటే నీ జీవితము పరిశుద్ధముగా ఉండాలి. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం.